అర్థమైందా వచ్చావా తెలుసుకో పూర్తిగా ఏసు ప్రభు గురించి అడుగు చదువుంటే చదువు స్పష్టత తీసుకో నన్ను అడగండి ఇంతకు నువ్వెందుకు నమ్ముకున్నావు యేసు ప్రభు నన్ను అడగండి అడగండి సిగ్గుపడతారేమో అడగండి నువ్వెందుకు నమ్ముకున్నావు ఏసు ప్రభు నన్ను అడగండి నా పునాది నేను చెబుతా నేను స్టార్టింగ్ చర్చికి వెళ్ళినప్పుడు బాధలు పోతాయని నేను కూడా ఆశించా కానీ ఆ ఒక్కదాని మీద బేస్ అయ్యి నేను ఊరుకోవాలి అసలు అంతకు యేసూప్రభు స్టోరీ ఏందో చదువుదామని తీసుకున్నా బైబిల్ గ్రంథం చదివిన తర్వాత ఒక దేవుడు నిజంగా భూమి మీద మానవుడిగా వచ్చి జీవిస్తే ఆ క్వాలిటీ అనేది ఎలా ఉంటుందో ఆ క్వాలిటీ వందకు వంద శాతం ఏసు ప్రభులో నాకు కనబడింది అప్పు తీరిందా రోగం దక్కిందా అనుకున్నది జరిగిందా జరగలేదా ఈ చెత్త కాదు అర్థమైందా ఏసు ప్రభువులో దేవుని యొక్క పరిపూర్ణత కనపడింది ఏం కనపడింది రైట్ అడిగారా మీరు అడిగినట్టే తీసుకుంటా చెబుతా నేను ఒక దేవుని యొక్క ప్రేమ దాని యొక్క పరిపూర్ణత ఎలా ఉంటుందో ఏసులో కనపడింది ఒక దేవుని యొక్క న్యాయ విధి ఎలా ఉంటుందో దేవుని నీతి అనేది ఎలా ఉంటుందో అది క్రీస్తులో కనపడింది ఈజీగా చెప్తా దేవుడు అనేవాడు ఇటు ప్రేమ కలిగిన వాడై ఉండాలి అటు న్యాయమును గౌరవించేవాడై ఉండాలి యేసు క్రీస్తులో న్యాయము ప్రేమ రెండు సరిగ్గా నెరవేర్చబట్ట నేను చూశాను చదువు వాళ్ళు కూడా అర్థమైంది దీనికి చదువుకున్న పండితులకి అర్థమైంది అనుకోవద్దు చదువు లేని వాళ్ళు కూడా అర్థమైద్ది మనం పాపాత్ములం మన పాపములకు న్యాయం ప్రకారం మనకు రావాల్సిన శిక్ష నరక శిక్ష పాపానికి జీతం మరణం నరకం ఈ పాపాత్ములకు తీర్పు ఉందని నరకం ఉందని మిగిలిన మతాలు కూడా చెప్పినాయి హైందవ సాహిత్యం గరుడ పురాణం నరకము ఉన్నదని నరకములో ఎంత భయంకరమైన శిక్షలు ఉంటాయో బొమ్మలతో సహా వేసి ఇచ్చారు ఇంట్రెస్ట్ ఉంటే గరుడ పురాణం తెచ్చుకొని చదువుకోవచ్చు మానవుడు చచ్చిన తర్వాత వాడి యొక్క పాప బట్టి నరకమునకి ఈడ్కోబడి వాడు ఎన్ని రకాల యాతనలు పొందుతాడో ఎంటున్నావా చేసిన పాపాలకు ఒక్కొక్క పాపానికి ఒక్కొక్క విధమైన శిక్ష అవి ఎన్ని రకాల శిక్షలు ఉంటాయో ఎంత టార్చర్ ఉంటుందో గరుడ పురాణంలో చెప్పాడు తర్వాత ముస్లిములు నమ్ముతున్నటువంటి ఖురాన్ గ్రంథములో కూడా అల్లాహు మార్గాన్ని తిరస్కరించిన వాళ్ళు అల్లాహ్ మార్గాన్ని వదిలేసిన వాళ్ళు ఘోర నరకమునకు పంపబడతారు అని రాస్తుంది అంటే అందులో కూడా నరకం ఉంది అని చెప్పాడు ఇప్పుడు బైబిల్లో కూడా పాపికి నరకము హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై ఏడు మనుషులు ఒక్కసారి మృతి పొందవాలని నేను నియమింపబడిను అటు తరువాత తీర్పు జరుగును ఓకేనా హెబ్రి పత్రిక తొమ్మిది ఇరవై ఏడు రిఫరెన్స్ అలాగే ప్రసంగి గ్రంథము పన్నెండు ఏడు మన్మైనది వెనకటి వాళ్ళు మరలా భూమికి చేరును ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొక్కకు మరల పోవును ఎందుకు ఆత్మ దేవుని దగ్గరికి అంటే తీర్పు పొందటానికి ఆ తీర్పులో వాడు చేసిన క్రియలన్నీ వస్తాయి ఆ క్రియలను బట్టి నిత్య జీవమా నిత్య నరకమా అనే సంగతి బైబిల్ బైబుల్ కూడా చెప్పింది ఇప్పుడు మనం పాపులం మనం చేసిన పాపాలకి న్యాయంగా శిక్షార్హులం ఏమర్హులం శిక్షారుహులం మరి ఇప్పుడు మనం శిక్ష తప్పించుకోవాలంటే పాపం నుంచి విడుదల పొందాలి మరి మనం పాపం నుంచి విడుదల పొందడానికి మనం నమ్మిన వాళ్ళు మొక్కిన వాళ్ళు ఆరాధించిన వాళ్ళు అసలు ఏం చేశారన్నది మొదటి ప్రశ్నగా ఉండాలి ఇప్పుడు పాపం వల్ల మనకేం శిక్ష వస్తుంది నరక శిక్ష వస్తుంది ఆ నరకం నుంచి నా ఆత్మను కాపాడటానికి అకాయ్ ఏమన్నా ఇంట్రెస్ట్ పెట్టావా లేదా నా కర్మ అని వింటున్నావా నా కర్మో నా కర్మ అన్నట్టు వింటున్నావా మనసు పెట్టావా ఎంతమంది మనసు పెట్టారు వినండి లేకపోతే పెందలాడు ఒక దారి అవుతారు ఉండ్రో విశ్వాసంలోనే ఉండరు చెప్పేది జాగ్రత్తగా వినండి అసలు ఇంతకు నువ్వేం చూసినామే అన్న అడిగారుగా నన్ను ఇందాక బయటికి అడగకపోయిన మనసులో అడుగుంటారుగా నేనే అడగమంది దానికి ఆన్సర్ చెప్తున్నాను ఎక్కడికైనా మనం ఒక భక్తి మార్గానికి వెళ్ళినప్పుడు ముందు ఆ దేవుడి గురించి తెలుసుకోవాలి పునాది పటిష్టంగా వేసుకోవాలి పునాది పర్ఫెక్ట్గా ఉందనుకో వంద మంది బట్టి లాగినా సరే వాళ్ళు ఇటు రావటమే కానీ మనం అటు పోయేది ఉండదు బాధాకరమైన విషయం ఏంటంటే కొంతమంది పాస్టర్లో కూడా ఈ పునాది లేదు అది వచ్చిన చిక్కు మళ్ళీ తాను ఒక దైవజనుడు తనకి బేస్ తెలియదు అది పునాది తెలియదు కాబట్టే వాడు మళ్ళీ ఇంకో మతంలోకి పోతాడు పునాది పర్ఫెక్ట్ గా వాడు సచిన ఎందుకంటే అందులో పునాదులు లేవని తెలుసుకొని పక్కన పడేసి పడి వచ్చాం ఇందులో కనపడ్డ నాణ్యత మిగిలిన వాటిలో కనపడలేదని ఒకప్పుడు పిచ్చిగా మొక్కి ఆరాధించి సేవించినవి కూడా పక్కన పడేసి వచ్చిన కారణం ఏందనుకున్నాం పునాదులు లేని వ్యవహారం అది ఇది పునాది గల వ్యవహారం అందుకు వచ్చింది ఇందులోకి అందులో మొట్టమొదటిది ఏంటంటే దేవుడు అనేవాడు నేను పాపినని నన్ను అసహించుకొని విసర్జిస్తాడా లేకపోతే నన్ను పాపముల నుంచి విడిపించడానికి ఏదైనా ఆలోచన చేస్తాడా మరి దేవుడు అంటే ప్రేమగల్లోడు ప్రేమగల్లోడు మరి పాపి నుంచి పాపం నుంచి పాపిని విమోచించడానికి ఏదో ఒకటి చెయ్యాలి అని నేను గతంలో మొక్కిన వాళ్ళని ఒక్కసారి చర్చ చేశా ఎవడు ఏం చేశారు నా కోసమని అబ్బే వాళ్ళ భార్యలేందో వాళ్ళ యుద్ధాలు ఏందో వాళ్ళ కత్తులేందో వాళ్ళ కట్టారు లేదో వాళ్ళ కొట్లాటలేందో ఒకళ్ళ బారిని ఒకళ్ళు ఎత్తకపోవటం లేదో ఏందో ఒకళ్ళని ఒకళ్ళు ఇది చేయటాలు ఏందో ఏమో అంత గందరగోళంగా ఉంది కానీ నా పాపాల కోసం ఫలానోడి ఇది చేశాడంటానికి ఒక్కడ కూడా అడ్రస్ లేడు ఘంటాపాతంగా చెప్తున్నాను ఎందుకంటే నేను వచ్చింది కాబట్టి నిరగండి కాదు ఫలానోడు నా పాపాల కోసం ఈ పని చేసాడు అంటానికి ఒక్కడు కూడా దిక్కు లేడు ఇంకా చెప్పాలంటే నేను హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్ అనుకున్న వాళ్ళు వాళ్ళు సహా తాము పాపులమని ఒప్పుకున్నారు నేను ఎవరినైతే హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్ అనుకున్నానో వాళ్ళు కూడా మేము పాపులమని ఒప్పుకున్నారు వాళ్లే పాపులై ఉండి వాళ్లే అరిషట్ వర్గాలను జయించని వాళ్ళై ఉంటే కామ క్రోధ లోభ మోహ మత అరిషట్ వర్గములను జయించని వారై వారే వాడికి బానిసలై బలహీనులుగా ఉంటే వీళ్ళు నన్నే విమోచిస్తారు నన్నే రక్షిస్తారు అన్న ప్రశ్న నాకు పుట్టింది ఇంతవరకు ఒకడు ఆన్సర్ చేయలే ఒకటే వాడికి తెలిసింది ఫోన్ చేసి నన్ను తిట్టడం నేను తిట్టలేను తిట్టడం బ్రహ్మ విద్య ఇది బొంద అవన్నీ అయిపోయి సెక్షన్ అంతా అయిపోయి ఇటు వచ్చా తిట్టమంటే నేను కూడా తిడతా చెవులు రక్తాలు గారేటట్టు తిడతా అదేం గొప్పతనమా మిమ్మల్ని తిట్టమంటే మీరు తిట్టరు అది కాదు తిట్టు తిట్టడం గొప్పతనం కాదు తిట్టును సహించటం గొప్పతనం తిట్టడానికి ఓర్పా అవసరంలా ఒక దూషణని అన్యాయముగా ఒకడు దూషించే దూషణను సహించడానికి శక్తి కావాలి అది దేవుడే ఇవ్వాలి దేవునికి మహిమ మరి నేను ఇటు అడుగుతున్నా నాకు ఆన్సర్ చేయండి రా మరి నేను అందులో నుంచి వచ్చాను అని అడుగుతుంటే ఒకడు ఆన్సర్ చేయలా ఎవుడు ఫలానోడు నా పాపాల కోసం ఇట్లా ప్రాణం పెట్టాడు తిరిగి లేచాడు ఇట్లా వెల చెల్లించాడు న్యాయానికి న్యాయం చేశాడు ప్రేమ చూపాడు అను ఒక చూపించినట్టు అంటే ఉంటే కదా చూపించడానికి ఉంటే కదండి వాళ్ళ రాజ్యాలు ఏందో వాళ్ళ యుద్ధాలు ఏందో వాళ్ళ తనులాట్లేందో వాళ్ళ బార్యలేందో వాళ్ళ కొట్లాట్లేందో అంతా ఈ తిప్పల్లోనే ఉన్నారు కానీ అరే పాపులైన మానవ జాతిని విమోచించడానికి ఏం చేయాలని వాడు ఎవరు ఒకటి పేరు చెప్పు నాకు తగల్లా యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు పాయింట్ నెంబర్ వన్లో నాకు అదే కనపడింది ఏం కనపడిందో తెలుసా దేవుని ప్రేమ ఎంత గొప్పదో అసలు దేవుడు ఏ పాయింట్ని గురించి సీరియస్గా ఆలోచిస్తాడో ఆ పాయింట్ని బైబుల్ ఎక్స్పోజ్ చేసింది ఏంటో తెలుసా అది పాపం పాపానికి ఇట్ట జరిగితే అట్ట జరిగితే అని అన్ని పుస్తకాలు చెప్పినాయి సమస్య చెప్పడం గొప్పతనం కాదు పరిష్కారం చెప్పాలి స్తోత్రం ఏమండి ఆ మధ్య ఒక అమ్మ వచ్చింది అయ్యో నాది బంగారం పోయింది ఎవరు తీశారు అంది నేనే జాతకాలు చెప్పేవాడినా అన్న దేవునికి స్తోత్రం లేకపోతే నేనే సోదోండి బుర్ర తీసుకొని రాజు బలికేరా దేవ బలికేరా రంభ బలికేర అనుకుంటే చెప్పడం నేను సోదోడినా ఏమా అని నేను బుర్ర చేతు పట్టుకుని నేను షో చెబుతున్నానా బంగారం పొంది ఎవరు తీశాడో అని అడుగుతున్నా ఎవడు తీశాడో కావాలా పోయింది దొరకాలా ఓ అబ్బో ఏందయో ఏందమ్మో మరి చెప్పు వస్తువు పోయిందయ్యా దొరికేటట్టు ప్రార్థన చేయంటే చేస్తా దేవుడి చెత్తమైతే దొరికిద్ది అంతేగాని ఇదిగో మా ఇంట్లోనే బంగారు ఎందుకని ఎవరు తీశారు సమస్య చెప్పటం కాదు ఇక్కడ ఇక్కడ సమస్య చెప్పటం కాదు పరిష్కారం చూపించడం పరిష్కారం చూపించడం జరిగింది మిగిలిన మత గ్రంథాలు సమస్యను చూపిస్తే బైబిల్ పరిష్కారాన్ని చూపించింది ఏది గొప్ప